Hi friends, welcome to HVR videos. ఈ వీడియోలో మనము బావ మరదల ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ 11ని తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను బావ గుడి నుంచి రెస్టారెంట్కి వెళ్ళాం. అప్పటికే విజయ్, విక్రమ్ మిగతా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి పంపేశారంట. విజయ్, విక్రమ్, స్వీటీ ఇంకో నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు అంతే. మేము వాళ్లతో జాయిన్ అయ్యాం. విజయ్, స్వీటీ కబుర్లు మొదలుపెట్టారు. బావ, విక్రమ్ అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఏవేవో మాట్లాడుకుంటున్నారు. బావకి వాడి ఫ్రెండ్స్ ఉంటే చాలు, ఇంకేం పట్టించుకోడు. వైషు ఏం తింటావు అని నాకు ఫుడ్ ఆర్డర్ చేయబోయాడు. బావా నాకేం వద్దు, నేను ఇంటికెళ్ళిపోతాను అన్నాను తనతో. ఎలా వెళ్తావు, చీకటి పడింది, కొంచెం సేపు ఉంటే అందరం పోదాం ఇంటికి అన్నాడు. వద్దులే, నువ్వు మీ ఫ్రెండ్స్తో మాట్లాడు, చాలా రోజులయ్యింది కదా, ఇల్లు పక్కనేగా, నడుచుకుంటూ వెళ్ళిపోతా, 8:30 కదా టైం అయ్యింది అన్నాను. వద్దు, ఒంటరిగా నేను వస్తా అని లేవబోయాడు మా బావ. ఇంతలో విక్రమన్న వాణ్ణి ఆపి, పర్లేదులేరా, అది పెద్ద కురివి దెయ్యం, దాన్ని మనుషులు కాదు కదా, దెయ్యాలు కూడా ఏం చేయలేవు, వెళ్తుందిలే, అలవాటే దానికి, నువ్వు కూర్చో అన్నాడు. నాకు ఇంకా కోపం వచ్చేసి మాట్లాడకుండా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాను. రెస్టారెంట్ నుండి 3 లైన్స్ దాటితే మా ఇల్లు. ఇంటికి వెళ్ళేసరికి డోర్స్ తీసే ఉన్నాయి. ఇంట్లో అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వెళ్ళాను నేను. ఏంటే ఒక్కదానివే వచ్చావు, ఆ కోతులేవి అంది అత్త కోపంగా. వాళ్ళ ఫ్రెండ్స్కి బావ పార్టీ ఇస్తున్నాడత్త, నాకు నిద్రొచ్చి వచ్చేశాను అన్నాను. మరి షాపింగ్ అన్నావే అంది మమ్మీ. లేదుమా, పార్టీ అంటే వెళ్ళనివ్వవు అని చెప్పలేదు అన్నాను. ఇది ఎందుకు చెప్పుద్ది, ఇది ఆ బ్యాచే కదా, వస్తారు కదా చెప్తా వాళ్ళ సంగతి అంది అత్త కోపంగా. నాకు భయమేసి మమ్మీ నాకు నిద్రొస్తుంది పడుకుంటా అన్నాను. వెళ్ళు నా రూమ్లో పడుకో అన్నారు డాడీ. వద్దు ఇక్కడే పడుకుంటా అని నా బెడ్ తెచ్చుకుని హాల్లోనే పడుకున్నా. తర్వాత కొద్దిసేపటికి వాళ్ళు లైట్స్ ఆఫ్ చేసి పడుకున్నారు. అక్క నా దగ్గరొచ్చి పడుకుంది. మా అత్త వాళ్ళు వచ్చే వరకు సోఫాలోనే పడుకుంది. కొంతసేపటికి కాలింగ్ బెల్ మోగింది. నాకు మెలకువ వచ్చేసింది. టైం చూసేసరికి 12 అయ్యింది. నేను లేచి కూర్చున్నా. అత్త డోర్ తీయగానే ఇట్ల దండకం మొదలెట్టింది. ఏరా టైం ఎంతైంది అంది కోపంగా. అమ్మ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చాను అన్నాడు బావ. ఈరోజు ఇంట్లోకి రావటానికి మీకు వీల్లేదు, మీ వేషాలు నాకు తెలియదనుకున్నారా, బయటే ఉండండి అన్నది. అమ్మా చలి చంపేస్తుందే అన్నాడు బావ. అత్త వినకుండా డోర్ లాక్ చేసేసింది. ఏయ్ నువ్వు డోర్ తీసావనుకో నిన్ను గెంటేస్తా, నువ్వు తక్కువ దానివి కాదు అంది నాతో కోపంగా అత్త. ఇంతలో బావ నాకు కాల్ చేశాడు. అత్త చూసేసి నా ఫోన్ లాక్కొని డోర్ కీస్ తనతో పాటు రూమ్లోకి పట్టుకెళ్ళిపోయింది. పాపం అనిపించింది నాకు. వాళ్ళు డోర్ కొడుతూనే ఉన్నారు.
నేను డోర్ పక్కన విండో ఓపెన్ చేశాను. ఒసై రాక్షసి, అత్తకేం చెప్పావే, మా మీద అంత కోపంగా ఉంది అన్నాడు విజయ్. మీరు చెప్పిందే నేను చెప్పా, నా మీద కూడా కోపంగానే ఉంది అన్నాను. సరే డోర్ తీ ముందు అన్నాడు బావ. నా ఫోన్ డోర్ కీస్ అత్తతో పాటు రూమ్లోకి పట్టుకెళ్ళిపోయింది అత్త అన్నాను. విక్రమ్ సరే మా ఇంటికి పోదాం రా, మార్నింగ్ వద్దాం అన్నాడు వాళ్ళతో. ఇప్పుడు వెళ్తే అమ్మ తిడుతుందిరా అన్నాడు విజయ్. నా దగ్గర డూప్లికేట్ కీస్ ఉన్నాయి పదండిరా అన్నాడు విక్రమ్. ఒసేయ్ మళ్ళీ ఇది చెప్పకు అత్తకి అన్నాడు విజయ్. సరే అని బాయ్ చెప్పాను. వెళ్ళిపోయారు వాళ్ళు. నేను మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. చాలాసేపు నిద్ర పుట్టలేదు. అక్క ఫోన్ పక్కనే ఉంది. తీసుకొని బావకి హాయ్ ఫ్రమ్ వైషు అని టెక్స్ట్ మెసేజ్ పెట్టాను. వెంటనే వాడు రిప్లై ఇచ్చాడు, పడుకోలేదా అని. లేదు మీరు వెళ్ళారా అని మళ్ళీ మెసేజ్ పెట్టాను నేను. హా అత్త ఏమీ అనలేదు అన్నాడు. పోనీలే అన్నాను నేను. రేపు కాలేజీకి వెళ్తున్నావా అని అడిగాడు. వెళ్ళాలి, రికార్డు సబ్మిట్ ఉంది అన్నాను. రేపు నేను అమెరికా నుండి వచ్చినప్పుడు తెచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేయమంటున్నారు, నువ్వు ఉంటే బాగుంటుంది అని మెసేజ్ పెట్టాడు. ఇచ్చే వాళ్ళకి, నేను ఈవినింగ్ వచ్చాక చూస్తానులే అని అన్నాను. సరే తిన్నావా అని మెసేజ్ చేశాడు. లేదు అన్నాను. మెంటల్దానా ఉండమంటే వచ్చేసావు, మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఇప్పుడు అలాగే పడుకున్నావా అని క్లాస్ మొదలెట్టాడు. నాకు నిద్ర వచ్చేస్తుంది, నేను పడుకుంటున్నా అని చాట్ మూసేసి పడుకున్నా. మార్నింగ్ నేను లేచి రెడీ అయ్యాను. వాళ్ళు ఇంకా ఇంటికి రాలేదు. నేను కాలేజీకి వెళ్ళిపోయాను. కాలేజీకి వెళ్ళగానే వైషు అసలు మేము గుర్తున్నామా అని ఫైటింగ్ మొదలెట్టింది నా ఫ్రెండ్ సుస్మిత. సండే సీన్ అంతా చెప్పేసరికి అది జాలిపడి అయితే ఈరోజు రోహిత్ అన్నని చూడడం కుదరదా అని ఫేస్ మార్చేసింది. అందరూ డల్ అయిపోయారు. వాళ్ళ బాధ చూడలేక రేపు తీసుకొస్తానులే మా బావని అన్నాను. ఈవినింగ్ ఇంటికెళ్ళాను. ఆ మూడు కోతులు అదే విజయ్, విక్రమ్ బావ వాళ్ళ బైకులు కడుక్కుంటున్నారు. వచ్చావంటే నీకోసం వెయిటింగ్ రా, నా బైక్ కడుగు అన్నాడు విజయ్. పోరా బఫెల్లో అన్నాను నేను ఆ కర్రీగాడిని. కడగకపోతే నిన్న నీ బైక్ రేసింగ్ స్టంట్ అత్తతో చెప్తా అన్నాడు. చెప్పరా, నేను చెప్తా నీ స్వీటీ మ్యాటరు అన్నాను వాడితో. మా డబ్బులు వాడేసావు, మేము ఊరుకుంటామా, అందుకు కడుగు అన్నాడు విక్రమన్న మధ్యలో. చెప్పేశావా విధవా అని భావన తిట్టేశాను. మర్యాదగా కడుగు అన్నాడు విజయ్. నేను చెయ్యను అన్నాను గట్టిగా. అత్త వచ్చింది మా గోల విని. ఏంటే బ్యాగ్ లోపల పెట్టకుండా వాళ్లతో సోది అంది. వాళ్ళు బైక్ కడగాలంటున్నారు అన్నాను. మధ్యలో విజయ్ దూరేసి అత్త నీకు విషయం తెలియదు కదా, ఇది నిన్న అనబోయాడు. నేను గట్టిగా గిల్లేసి ఒరేయ్ కర్రీ నోర్ముయ్, అత్త ఈ బ్యాగు వాచ్ లోపల పెట్టవా అని తనకిచ్చి పైప్ తీసుకుని బైక్ కడగడం స్టార్ట్ చేశాను. ఏంట్రా ఏదో చెప్పబోయావు అంది అత్త విజయ్ని. నేను వాడి ముఖం వైపు సీరియస్గా చూశాను. ఏం కాదత్తా, ఇది రాత్రి మాతో పాటు పార్టీకి వచ్చింది అన్నాడు స్మైల్ ఇస్తూ. అత్త ఇదేనారా పెద్ద విషయం అని హెడ్ మీద ఒక్కటిచ్చి లోపలికెళ్ళిపోయింది. మూడు కోతులు కూర్చుని సోది మొదలు పెట్టారు. రెండు బైకులు కడిగాను కష్టపడి, బావది విక్రమ్ది. విజయగాడు నాది కడగవే అన్నాడు. నాకు ఇంకా కోపం వచ్చి వాడి మీద పైపుతో వాటర్ కొట్టేశా.
అంతే, వాడు వచ్చి నా చేతిలో పైపు లాక్కొని నన్ను సగం తడిపేశాడు. ఆ కొట్టుకోవడంలో బావని విక్రమ్ని కూడా తడిపేశాం ఇద్దరం కలిసి. వాళ్ళు వచ్చారు, మొత్తం గార్డెన్ అంతా తిరిగేశాం కొట్టుకుంటూ. వాటర్ పైపు బావ చేతిలోకి వెళ్ళిపోయింది. విజయ్ విక్రమ్ నన్ను చెరోవైపు పట్టుకుని కొట్టరా బావా దీని మీద అని అరిశారు. బావా వద్దు అంటున్నా వినకుండా మొత్తం తడిపేశాడు. నాకు బాగా కోపం వచ్చింది. వదలమని విజయ్ని విక్రమ్ని కరిచేశాను. వాళ్ళు వదిలేశారు. నేను అక్కడి నుంచి పారిపోయాను. వాళ్ళ ముగ్గురు మళ్ళీ ఒక చోట కూర్చున్నారు. నేను వెనక నుండి మెల్లిగా సర్ఫ్ నురుగు వాటర్ తెచ్చి విజయ్ మీద పోసేశాను. వాడు లేచేసరికి నేను లోపలికి పరిగెట్టేశాను. మమ్మీ ఎదురొచ్చింది. ఏంటే ఈ అవతారం, యూనిఫామ్ అనుకున్నావా ఏమనుకున్నావు, ఇల్లంతా మురికి చేసేవు అని తిట్టింది. ఆ మూడు కోతులు నా చేత వాళ్ళ బైక్స్ కడిగించుకున్నారా అన్నాను ఏడుస్తూ. నీకెందుకే వాళ్ళతో కుదురుగా ఉండవు కదా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది. మమ్మీ నా టవల్ బావ రూమ్లో ఉండిపోయింది తేవా అన్నాను. సర్లే నువ్వు వెళ్ళు అంది. నేను ఫ్రెష్ అయ్యి వాళ్ళు లోపలికి వచ్చి ఫ్రెష్ అయ్యేదాకా నా రూమ్ దాటి బయటకు రాలేదు. వస్తే మళ్ళీ ఎక్కడ గలీజ్ చేస్తారేమో అని. వాళ్ళు వచ్చి ఫ్రెష్ అవ్వటానికి రూమ్లోకి వెళ్ళాక నేను టెర్రస్ మీదకి వెళ్ళిపోయా. తర్వాత కాసేపటికి బావ కూడా ఫ్రెష్ అయ్యి టెర్రస్ మీదకి వచ్చాడు. నేను మాట్లాడకుండా నా ప్లేస్కి వెళ్ళి కూర్చున్నాను. వాడు వచ్చి కూర్చున్నాడు నా పక్కన. వాడు మాట్లాడడం స్టార్ట్ చేశాడు. గిఫ్ట్స్ అందరికీ ఇచ్చేశానే అన్నాడు. నేను మాట్లాడలేదు. ఓయ్ దీనికి కోపమా అన్నాడు. వీణ డబ్బుల మ్యాటర్ వాళ్ళకి చెప్పాలా అన్నాను కోపంగా. మరి అంత అమౌంట్ ఏం చేశావంటే చెప్పాలి కదా, అందుకే విక్రమ్తో చెప్పా అన్నాడు. అయినా నువ్వు వాళ్ళతో కలిసి మరీ విధవలా తయారయ్యావు, ఛీ పో అన్నాను కోపంగా. ఏంటి నీకు ఈ మధ్య బాగా నోరులిస్తుంది ఊరుకుంటున్నందుక అన్నాడు కల్లెర్ర చేయిస్తూ. నాకు ఇంకా చిరాకొచ్చింది. వాడు కోపంగా కిందికి వెళ్ళిపోయాడు. నాకు చాలా బాధేసింది. వీడి దగ్గరగా ఉంటే అస్సలు భరించలేం, వీడికి నాకు సెట్ అవ్వదు, I hate him అనుకుంటూ కూర్చున్నాను. చాలాసేపు అయ్యాక కిందికి వెళ్ళిపోయాను. ఆ మూడు కోతులు తింటూ ఉన్నాయి. వచ్చావా, దా డిన్నర్ చేద్దువు గాని అంది మా అమ్మ. నాకు ఆకలిగా లేదు మా అని రూమ్లోకి వెళ్ళిపోయాను. కొంచెం తినవే అంది మమ్మీ అరుస్తూ. వద్దన్నానా అని ఇంకా గట్టిగా అరిచాను నేను. ఏమైంది దానికి అని అత్త మమ్మీని అడిగింది. ఏమో వదినా, ఇందాక వీళ్ళు ఏడిపించారంట అందుకేమో అని అంది. దానికి మా అత్త వాళ్ళని తిట్టేసింది. రూమ్లోకి వెళ్ళేసరికి మా అక్క దాని మేకప్ కిట్ అదే మా బావ తెచ్చింది చూసుకొని మురిసిపోతుంది. చూడు వైషు ఎన్నున్నాయో అంది. ఇంట్రెస్ట్ లేదు అన్నాను. నువ్వు మిస్ అయ్యావు వైషు, అందరికీ గిఫ్ట్ ఇచ్చేశాడు రోహిత్ అని లిస్టు చెప్తుంది. ప్లీజ్ అక్క వదిలేయ్ అన్నాను. అది ఆగుతుందా? నువ్వు ఏం వద్దన్నావంటగా, అందుకే ఏం తేలేదంట నీకు అంది. మంచిది అన్నాను. ఇంకా ఏదో చెప్తుంది. అబ్బా ముయినోర్ అన్నాను గట్టిగా అరుస్తూ. నాకు ఇంట్లో ఒక్క నిమిషం ఉండబుద్ధి కాలేదు. ఈలోగా సుషి కాల్ చేసింది. లిఫ్ట్ చేశాను. వైషు, ఈరోజు నా ఇద్దరు రూమ్మేట్స్ సడన్ గా వాళ్ళ ఊరికి వెళ్లారు, ఒక్కదానినే ఉన్నాను, భయమేస్తుంది అంది. అమ్మయ్యా నేను వస్తాను నీకు తోడుగా అన్నాను. మీ ఇంట్లో పంపరు కదే అంది నా ఫ్రెండ్ సుషి.
ఇక్కడ ఉండలేను గాని వస్తా, డాడీని ఎలాగైనా ఒప్పించి అన్నాను. సరే అని పెట్టేసింది అది. నెక్స్ట్ డేకి కావలసిన యూనిఫామ్, 3 జతల డ్రెస్సులు, కాలేజ్ బ్యాగులు, బుక్స్ సర్దేసి రెడీ అయిపోయాను నేను. ఎందుకే దాన్ని రమ్మనొచ్చు కదా ఇంటికి అంది మా అక్క. నాకు కొంచెం ప్రశాంతత కావాలి, అందుకే నేనే వెళ్తున్నా అన్నాను. బ్యాగ్ వేసుకుని బయటికి వెళ్ళాను. మమ్మీ ఎదురొచ్చి ఎక్కడికి దుకాణం సర్దావు అంది. సుషి రూమ్లో ఒక్కతే ఉందట, ఇక్కడ ప్లేస్ లేదు కదా, అందుకే నేనే వెళ్తున్నా, చదువుకోవాలి అని అమ్మతో చెప్పి డాడీ ఎక్కడా అని అడిగాను. డాడీ రాలేదు ఇంకా, అయినా తెలిస్తే తిడతారు, దాన్ని ఇక్కడికి రమ్మను, అడ్జస్ట్ అవుదాం అంది మమ్మీ. నేను వెళ్తా అంటూ వెళ్ళబోయా. సరే నీ ఇష్టం, ఆగు విజయ్ని దింపమంటాను అంది. వద్దు అన్నాను నేను. పోనీ బావని పంపనా అంది. వద్దన్నానా, ఎవరు నన్ను దింపక్కర్లేదు అన్నాను కోపంగా. అక్కడే సోఫాలో కూర్చున్న బావ చాలా కోపంగా చూశాడు నా వంక. చూస్తే చూడని మాకు భయమా అనుకుంటూ వెళ్ళాను బయటికి. ఇంతలో మామ ఎదురయ్యారు. ఎక్కడికి వైషు అన్నాడు. సుషి దగ్గరికి అని స్టోరీ మొత్తం చెప్పాను. తననే రమ్మన్నాడు. లేదు నేనే వెళ్తాను అని వెళ్ళబోతుంటే ఆగు నేను డ్రాప్ చేస్తాను అన్నాడు మా మామ. దారి మధ్యలో కారులో మామ అడిగాడు, మళ్ళీ మీ ఇద్దరు గొడవ పడ్డారా అని. ఏం లేదు మామ అన్నాను. నిన్న మీరు చేసిన ఘనకార్యం మాకు తెలుసులే అన్నాడు నవ్వుతూ. నీకు ఎలా తెలుసు, బావ చెప్పేశాడు కదా అన్నాను. కాదు, గుడి పూజారి రామయ్య నిన్న ఫోన్ చేసి చెప్పారు. ఈరోజు వీణని హాస్పిటల్లో జాయిన్ చేశాం, నేను ఆయన మీ డాడీ. నేను వచ్చేశాను, మీ డాడీ ఆయన ఇంకా అక్కడే ఉన్నారు అన్నాడు. అయ్యో డాడీకి తెలిసిందా, డాడీ నన్ను కొడతారు ఖచ్చితంగా అన్నాను భయపడుతూ. కొడతారు ఖచ్చితంగా, మంచి పని చేసినందుకు కాదు, రేసింగ్కి వెళ్ళి మరీ ఇచ్చినందుకు అన్నాడు మా మామ. రేసింగ్ మనీ అని నీకెలా తెలుసు అన్నాను కంగారుగా. మమ్మల్ని అడగకుండా ఇచ్చారంటే అదే కదా అర్థం అన్నాడు మా మామయ్య. సరే అత్తకి చెప్పకు మామ ప్లీజ్ అన్నాను. ఆల్రెడీ తెలుసు, అందుకే నైట్ వాళ్ళని బయటికి గంటేసింది. నీ మీద కూడా కోపంగా ఉంది, తనతో నువ్వు చెప్పలేదు అని, పైగా వాడికి తోడుగా వెళ్ళావు అని అన్నాడు. వాడితో ఆ రేసింగ్ ఆపించు వైషు అన్నాడు మా మామ. నేను సైలెంట్గా ఉన్నాను. మా మామ మళ్ళీ, మేమేమో మీ ఇద్దరికి పెళ్లి చేస్తే మారతారా అనుకుంటుంటే మీరేమో ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటే ఎలారా అన్నాడు. వాడే మామ అని ఈవినింగ్ జరిగిందంతా చెప్పాను. ఇంత చిన్న విషయాన్ని కొట్టుకుంటుంటే లైఫ్ లాంగ్ ఎలా ఉంటారు మీరు, అడ్జస్ట్ అవ్వాలరా అన్నాడు మామ. నేను ఆలోచనలో పడ్డాను. ఇంతలో సుషి రూమ్ వచ్చింది. కారు దిగి లోపలికి రా మామ అన్నాను. వద్దు నువ్వెళ్ళు, త్వరగా వచ్చే ఇంటికి, నాకు బోరు కొడుతుంది అన్నాడు మామ నవ్వుతూ. ఆ మాటలకు నేను నవ్వుకుంటూ వెళ్ళాను. వెళ్ళగానే సుషి నేను సోది స్టార్ట్ చేశాం. మొత్తం స్టోరీ చెప్పాను దానితో. అంతా విని రోహిత్ అన్నతో చాలా కష్టం అంది అది. బావ తెచ్చిన చాక్లెట్స్ సగం తెచ్చేసా అని బ్యాగ్ ఓపెన్ చేసి తింటూ మాట్లాడుకుంటున్నాం చాలాసేపు. ఎలా వైషు మరి భరించగలవా అన్నని అంది. దేవుడికి తెలియాలి అనుకుంటూ మొబైల్ చూశాను, బావ కాల్ చేశాడేమో అని. చేయలేదు వాడు. తిట్టుకుంటూ పడుకుండిపోయాం. ట్యూస్డే రోజు ఉదయాన్నే కాలేజీకి వెళ్ళాం. మళ్ళీ మా ఫ్రెండ్ అంతా రౌండప్ చేశారు.
ఈసారి సుషినే వాళ్ళకి తర్వాత చూద్దాంలే, వాళ్ళ బావని తనకేదో పని ఉంది అందుకే రాలేకపోతున్నాడు అని నచ్చ చెప్పింది. ఆ రోజు నా మనసులో కోపం లేదు. ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. బావ కాల్ చేస్తే వాడా ఎంత పొగరు వాడికి, అసలు నాకు ఫోనే చేయలేదు. నేను కూడా ఫోన్ చేయలేదు వాడికి. మా అక్క చేసింది ఇంటికొచ్చేయి అని. నేను రాను అన్నాను. షాపింగ్కి వెళ్దాం, ఎంగేజ్మెంట్కి కావలసినవి తీసుకుందాం అంది. నేను రాను, నువ్వే పోవే అన్నాను. మొండిదానా మారవా నువ్వు అని తిట్టి ఫోన్ పెట్టేసింది. ఆ రోజు కూడా సుషి రూమ్లోనే ఉన్నాను. నాకు అర్థమైపోయింది మా బావకి నేనంటే ఇష్టం లేదని. ఒకవేళ నేను తనకి కరెక్ట్ కాదేమో అనిపించింది. సుషితో నేను మా బావని పెళ్లి చేసుకోను అన్నాను. సరే అంది అది నిద్రపోతూ. నిజంగానే అంటున్నాను అన్నాను. తనకి నేను అంటే ఇష్టం లేదు అన్నాను. సర్లేవే నన్ను పడుకోనివ్వు అంది అది. నేను ఏడుస్తూ బాధపడుతూ పడుకున్నాను. నెక్స్ట్ డే కాలేజీకి వెళ్ళాం. వీణ సర్జరీ బాగా జరగనివ్వు అని ఆ దేవుడికి మొక్కుకున్నా. ఆ రోజు మార్నింగ్ ల్యాబ్ ఉంది. ల్యాబ్లో మా ఎక్స్పెరిమెంట్ త్వరగానే ఫినిష్ అయిపోయింది. నేను సుషి ఒకే బ్యాచ్ అయిపోగానే క్లాస్లోకి వచ్చేసాం. నేను నా ఫోన్ ఓపెన్ చేసేసరికి 50 మిస్డ్ కాల్స్ ఉన్నాయి మా బావ దగ్గర నుండి. నేను మాత్రం తిరిగి వాడికి ఫోన్ చేయలేదు. వాట్సాప్లో అర్జెంట్ కాల్ మీ అని పెట్టాడు. నాకు కంగారు వచ్చింది ఆ మెసేజ్ చూసి. వీణ గురించేమో అని కాల్ చేశాను. లిఫ్ట్ చేసి ఎక్కడున్నావు అన్నాడు. కాలేజీలో ముందు మ్యాటర్ చెప్పు అన్నాను విసుగ్గా. చాలా అర్జెంట్, నువ్వు సుషి పర్మిషన్ తీసుకుని వచ్చేయండి అన్నాడు. ఏమైంది ఎందుకు అన్నాను. తర్వాత చెప్తా, ముందు రా, విక్రమ్ని పంపుతున్నా అన్నాడు. ఆ రోజు మా సార్ రాలేదు కాలేజ్కి. మా రికార్డ్స్ మా సిఆర్కి ఇచ్చేశాం సబ్మిట్ చేయమని. మా మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళాం పర్మిషన్ కోసం. ఆయన మీటింగ్కి వెళ్ళాడంట. పర్మిషన్ ఉంటే కానీ మా కాలేజ్ గేట్ దాటనివ్వరు సెక్యూరిటీ వాళ్ళు. ఎలా అనుకుంటూ కాల్ చేశాను బావకి. పర్మిషన్ దొరకలేదు అన్నాను. గోడ దూకే అన్నాడు వాడు. ఏంటి నీకు ఏమైనా పిచ్చా అన్నాను. షటప్, కమ్ ఫాస్ట్, విక్రమ్ మీకోసం వెయిటింగ్ బయట కారులో అని చెప్తుంది వినకుండా కాల్ కట్ చేశాడు. ఈలోగా విక్రమ్ కాల్ చేసి వస్తున్నారా అన్నాడు. వస్తున్నా బాబు ఆగు అని పెట్టేశాను నేను. సుషి కూడా నాకు కంగారుగా ఉందే, ఏదో చాలా అర్జెంట్ అనుకుంటా పద అంది. మా స్టాఫ్ కళ్ళు కప్పి గోడ దూకటం అంత ఈజీ కాదు. స్టాఫ్ రూమ్ విండో నుండి గోడ క్లియర్గా కనపడుతుంది. మెల్లిగా ఎస్కేప్ అయ్యాం బ్యాగ్స్తో పాటు. దాక్కుంటూ పరిగెడుతూ లాస్ట్కి గోడ దూకి పరుగో పరుగు ఇద్దరం. అదృష్టం మా కాలేజీ గోడలు అంత ఎత్తు ఉండవు. అప్పటికే విక్రమ్ కారు స్టార్ట్ చేశాడు. వెనక్కి తిరగకుండా పరిగెత్తుకెళ్ళి కారులో కూర్చున్నాం. నేను ఫ్రంట్, సుషి బ్యాక్ సీట్లో కూర్చుంది. ఏంటి వైషు లేటు అని విక్రమ్ తిడుతూ కారు ముందుకు పోనిచ్చాడు. అసలు ఏమైందిరా అని అడిగాను ఉగుర్చుకుంటూ. వెనక్కు చూసేసరికి ఒక అమ్మాయి కూర్చుంది. తను నన్ను చూసి హాయ్ వైషు అంది. హాయ్ అని ఎవరు తను అని విక్రమ్ని అడిగాను. వాడు ముందు వాటర్ బాటిల్ ఇచ్చి చెప్తాలే అని నవ్వాడు. నేను సుషి వాటర్ తాగాం. బావ ఎక్కడా అన్నాను. కాసేపు సైలెంట్గా ఉండు అన్నాడు విక్రమ్ అన్న. సుషి నీ రూమ్ ఎటు అని అడిగాడు. అది అడ్రస్ చెప్పింది. విక్రమ్ బావకి కాల్ చేసి ఆ అడ్రస్ చెప్పాడు అక్కడికి రమ్మని.
మేము వెళ్ళేసరికి బావ సుశీరం బయట వెయిటింగ్. కారు దిగాం మేము. త్వరగా అన్నాడు విక్రమ్ కంగారు పెడుతూ మమ్మల్ని. వెంటనే సుషి రూమ్ డోర్ తీస్తూ లోపలికి వెళ్ళాం. ఆ అమ్మాయి కూడా వచ్చింది మాతో. హాయ్ సుషి అన్నాడు బావ. హాయ్ అన్నా, ఎలా ఉన్నావు అంది మా ఫ్రెండు. బాగున్నా అని చెప్పి ఆ అమ్మాయిని చూపించి, తన పేరు ప్రియ, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, తను ఒక 2 days ఇక్కడ ఉండవచ్చా అని అడిగాడు. సరే అన్నయ్య అంది సుషి. నీకు ఏ ప్రాబ్లం లేదు కదా నీ ఓనర్స్తో అని అడిగాడు దాన్ని. లేదన్నయ్య, ఓనర్స్ వేరే చోట ఉంటారు, పర్లేదు ఉండొచ్చు అంది. తనని చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఈ రోజు తనతో ఉండండి, రేపు కాలేజీకి వెళ్ళిపోండి, కానీ తనని రూమ్లో లాక్ చేసి కీస్ విక్రమ్కి ఇచ్చి వెళ్ళండి అన్నాడు మా బావ. నాకేం అర్థం కాలేదు, కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తున్నాను అయోమయంగా. ఒసై గుడ్లగూబ, ఒకసారి బయటకు రా అన్నాడు నన్ను మా బావ. వెళ్ళాను తనతో పాటు. మొత్తం స్టోరీ చెప్పాడు. నాకు నోటి నుండి ఎలాంటి సౌండ్ లేదు. కట్ చేస్తే పార్ట్ 1లో మా బావ చేసిన వాడి ఫ్రెండ్ పెళ్లి ఇది. అమ్మాయి మా దగ్గర, అబ్బాయి విజయ్ దగ్గర ఉన్నారు. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.